కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు బీసీలకు ఇచ్చిన వాగ్దానాలను పూర్తి చేయాలని, అదేవిధంగా కులగణన పూర్తి అయిన తర్వాత స్థానిక సంస్థ ఎన్నికలను నిర్వహించాలని కూటమి ప్రభుత్వానికి బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు ధర్మేంద్ర విజ్ఞప్తి చేస్తూ కలెక్టర్ కార్యాలయం ఏవోకి వినతి పత్రం సమర్పించారు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కె శంకర్ శంకర్రావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఇరవై ఆరు జిల్లాలలో బీసీలకు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల కంటే ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తూచా తప్పకుండా నిర్వర్తించాలని చెప్పేసి నిర్వహించి మొత్తాన్ని ఏదైతే ఏది కూడా ఎక్కడ కూడా పక్షపాత ధోరణి లేకుండా ముఖ్యంగా బీసీలకు ఏవైతే ఇచ్చినారో ప్రతి ఒక్క హామీని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్తో కలెక్టర్ ఆఫీసులో అర్జీలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు అందుబాటులో లేకపోవడంతో ఏవో గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీలకు రక్షణ చట్టం ఏదైతే ఉందో అది ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని వినతి చేసుకుంటున్నాము.
డౌన్ చేయి, చిన్న డౌన్ చేయి.
ముఖ్యంగా రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లలో ఏదైతే కులగణన, జనగణన ముందు ఆ ప్రక్రియని పూర్తి చేసిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా బీసీ సప్లాన్ కింద బడ్జెట్లో బీసీలకు బడ్జెట్ కేటాయించి కేటాయించి అది ఎక్కడ కూడా జాప్యం లేకుండా బీసీలకు అందే విధంగా చూడాలని చెప్పేసి ఈ ఈ ముఖ్యమైనటువంటి ఈ డిమాండ్లతో ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ ఈ డిమాండ్ల పైన రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ముఖ్యంగా దృష్టి పెట్టి ఒకసారి మరొకసారి సమాలోచన చేసి ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. బీసీ సంక్షేమ సంఘం కర్నూలు జిల్లా.